రోజు మా ఆడబిడ్డలకు ఆపరేషన్ అయినా, అదేవిధంగా డెలివరీకి పోయినా ఒక 4 ప్యాకెట్ల రక్తం అవసరమన్నా రెడ్ క్రాస్ బిల్డింగ్ కోటి రూపాయలతో కట్టిస్తున్నాను. ప్రభుత్వ హాస్పిటల్ 88లో నేను సర్పంచ్ అయ్యా. నువ్వు షెడ్డి తొడిగినప్పుడే నేను సర్పంచ్ అయినా. నీ ఎర్రమొకమోడు వైట్ పెట్రోల్ నడుపుకొని కిరోసిన్ ట్యాంకర్ నడిపేటప్పుడే ప్రజలకు సేవకునిగా నేను 88లో సర్పంచ్ అయి జడ్పీటీసీగా ఉన్నా. మేము ఎప్పుడు కూడా వ్యాపారాలు చేసుకోం. నీ ఎర్రముఖమంతరి వ్యాపారాలలో పొత్తుండి దోసుకొని దాచుకొని ఈ రాష్ట్రాన్ని కూని చేసి 8 లక్షల కోట్ల అప్పు చేసి దిగమింగుడా. ఆ రకంగా ఎప్పుడు మీ గండ్ర సత్తన్న నియోజకవర్గ ఓటర్లకు ఎప్పుడు కూడా గౌరవం తెచ్చే విధంగా ఈ భూపాలపల్లి మున్సిపాలిటీ నియోజకవర్గాన్ని రాష్ట్రంలోనే మొదటి వరుసలో ఉంచుతాడని మీకు ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నా. కనుక సోదరులారా, మీరు ఒక్కసారి ఆలోచన చేయండి. నిండు మనసుతో 30 వార్డుల్లో మీరు కాంగ్రెస్ పార్టీ అభ్యర్థులను, సిపిఐ, సిపిఎం అభ్యర్థులను నిండు మనసుతో దీవించండి, ఆశీర్వదించండి, గెలిపించండి, అభివృద్ధిలో భాగస్వామి కాండి అని మీకు 32 లక్షల లీటర్ల OHSR ట్యాంకులను తీసుకొచ్చాం. ఇంకా లక్ష పాపులేషన్ పెరిగినా నీళ్లు అందించే విధంగా 3 వాటర్ ట్యాంకుల నిర్మాణం చేస్తున్నాం. అదేవిధంగా 87 కోట్ల రూపాయలతో ఫిఫ్త్ వార్డులో కోర్టు భవనాలను నిర్మాణం చేస్తున్నాం. అదేవిధంగా 53 కోట్ల రూపాయలతో అడ్వాన్స్ టెక్నాలజీ సెంటర్ను కూడా తీసుకొచ్చి ఈరోజు 10వ తరగతి పాస్ అయినటువంటి విద్యార్థులందరికీ కూడా మొదటి సంవత్సరం పూర్తయిన తర్వాత, రెండో సంవత్సరం పూర్తయిన తర్వాత టాటా కంపెనీతో ఒప్పందాలు చేసుకొని ఉద్యోగాలు ఇచ్చే విధంగా ఈ ప్రభుత్వం ముఖ్యమంత్రి గారు ఏటీసీ సెంటర్లను ప్రారంభించారని సందర్భంగా తెలియజేస్తున్నా. సోదరులారా, ఇంటర్మీడియట్ చదివిన పేద విద్యార్థులకు ఒక నర్సింగ్ కాలేజీని కూడా తీసుకొచ్చాం.
నర్సింగ్ కాలేజ్ భవనానికి కూడా 26 కోట్ల రూపాయలతో ఒక భవనాన్ని కూడా తీసుకొచ్చి నిర్మాణం చేపడుతున్నాం. మనం అంబేద్కర్ సెంటర్లో ఉన్నాం. ఒక్కసారి 50 వాహనాలు, మోటార్ సైకిళ్ళు ఉంటే ఇసుక లారీ వాడు గుద్దుకొని ఒక మనిషి ప్రాణం తీసిపోయారు. మంజూర్ నగర్లో నలుగురి ప్రాణాలు తీశారు. ఈ 8 సంవత్సరాల కాలంలో వందలాది మందిని ప్రాణాలు తీసి పిట్టల్లాగా గాలిలో ప్రాణాలు కోల్పోయారు యాక్సిడెంట్లో. ఈరోజు బైపాస్ రోడ్డు తెస్తా అని ఎవడో పనికి మాలినోడు వచ్చి ఎర్రగా బుర్రగా ఉంటే మందిని దోసుకోవడం కాదు, గాంధీనగర్ గుట్టలను దోసుకోవడం కాదు, పేదల భూములు గుండెల గురించి కూడా ముఖ్యమంత్రికి చెప్పా, పట్టాలు ఇచ్చి హక్కులు కల్పించి రిజిస్ట్రేషన్ అయ్యే విధంగా రేవంత్ అన్న నువ్వు చేయమని కోరా, చేపించాను. దయచేసి మా అక్కలారా, మీరందరూ కూడా ఆలోచన చేయాలి. ఎవడో 200 ఇస్తే, 300 ఇస్తే మనం పోవడం కాదు. నేను మీరు ఒక్కడే చెప్తున్నా, మా దేవుని వాడకు శాంతినగర్లో నేను మొన్న 2 నెలల కింద పోయినా, అది అసలు ఊరు ఈ భూపాలపల్లికి శాంతినగర్. ఒక 60 ఇండ్లు మా అక్కలు చెల్లెలు దీపాలు పెట్టి చదువుకుంటున్నాడు డిగ్రీ. ఏందమ్మా అంటే కరెంటు లేదు, రోడ్డు లేదు, అదేవిధంగా నీళ్లు లేవు. ఎంబడే చెప్పి కరెంటు 36 గంటల్లో కరెంట్ ఇగ్గుమని 10 పోల్లు ఇచ్చి కరెంటు ఇగ్గించిన, బోర్ వేయించిన, మోటార్ వేయించిన, రోడ్డు కూడా వేయించా 20వ వార్డులో. అదేవిధంగా ఏదైతే 6వ వార్డులో నల్ల పోచమ్మ వాడకు కూడా కరెంటు లేకపోతే 48 గంటల్లో చెప్పి కరెంట్ ఇగ్గుమని సింగరేణి వాళ్ళకి చెప్పి కరెంట్ ఇప్పించా, నల్ల పోచమ్మ గుడి కట్టించా, ఊర పోచమ్మకు డబ్బులు ఇచ్చా. అదేవిధంగా 5వ వార్డులో కూడా 5 పోలు లేకపోతే 5 పోలు కూడా వేయించి కరెంట్ ఎగ్గించా. అది వాళ్ళ అభివృద్ధి, అది వాళ్ళ యొక్క చేసిన పనిని మీకు ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నా. దయచేసి భూపాలపల్లి మున్సిపాలిటీలో ఇంకా డ్రైనేజీ సమస్య కానీ, అదేవిధంగా రోడ్ల సమస్య కానీ, పార్కుల విషయంలో కానీ, అదేవిధంగా కోతుల బెడద కానీ, మీరు ప్రతి వార్డులో కోతల బెడద ఉన్నది. కోతుల బెడద గతంలో బీఆర్ఎస్ వాళ్ళ అధికారంలో ఉంది ఈ మున్సిపాలిటీ. మీరు 5 ఏళ్ళు అధికారంలో ఉన్నప్పుడు 40 మందిని పెట్టుకొని మనిషికో కౌన్సిలర్ 4-4 లక్షలు తీసుకొని ఉద్యోగాలు ఇప్పించడం, డబుల్ బెడ్రూమ్లలో నౌకర్లు ఉన్నోళ్లకు లక్ష లక్ష తీసుకుంటే 150 మంది ఖాళీగా ఉన్నాయి, తాళాలు వేసిండ్రు. ఆ 150 మంది కూడా గుంజి పేదోళ్ళందరికీ కూడా ఆ ఇండ్లు కూడా ఇప్పిస్తా. ఈ రోడ్ ఎంబడి అందరికి కూడా ఈ సుభాష్ కాలనీ నుంచి ఓసిటీ వరకు సెంటర్ లైటింగ్ వేపిస్తా. ఈ అంబేద్కర్ నుంచి కృష్ణా కాలనీ కొత్తదాకా కూడా సెంటర్ లైటింగ్ వేపించి 80 ఫీట్ల రోడ్డు చేస్తా.
అదేవిధంగా ఇక్కడ షాపింగ్ కాంప్లెక్స్ వేసి ఈ డబ్బాల వాళ్ళందరికీ కూడా ఈరోజు షాపింగ్ కాంప్లెక్స్ లో పంపి ఈరోజు మున్సిపాలిటీలోకి నార్మల్ ఆదాయం వచ్చే విధంగా చేస్తా. ఫారెస్ట్ రోడ్డు కూడా ఈరోజు జంక్షన్లు కూడా అభివృద్ధి చేసే శక్తినిచ్చారు, అభివృద్ధి చేస్తా. నేనందరు కూడా మంత్రులు రాళ్ళేస్తుంటే, కొబ్బరికాయలు కొడుతుంటే ఉత్తుత్త కొబ్బరికాయలట, ఉత్తుత్త రాళ్ళట. నేను చెప్పిన మాట ఈ మాట ఆర్పి
ప్రజాస్వామ్యాన్ని కూల్ చేసే విధంగా ఆయన మాటలు ఏదైతే ఉన్నదో గౌరవ ముఖ్యమంత్రి మా రేవంత్ అన్న మీద అసభ్యకరంగా మాట్లాడినటువంటి విషయాలు ఏదైతే ఉందో, తెలంగాణ ఉద్యమం కొరకు నడిచేటప్పుడు 1200 మంది బిడ్డల ప్రాణాలను బలికొని ఈరోజు అధికారంలోకి శ్రీమతి సోనియా గాంధీ ఆంధ్ర రాష్ట్రంలో తెలంగాణ కాంగ్రెస్ పార్టీ నష్టపోయినా తెలంగాణ ఇచ్చింది ఈరోజు మా సోనియమ్మ తల్లి. తెలంగాణ ఇస్తే
ఒక ముఖ్యమంత్రిని పట్టుకొని పొట్టోడా నీ అంతు చూస్తా, నీ అంతు చూస్తా అంటాడు. అరే తెలంగాణ ఉద్యమం జరిగినప్పుడు 1200 మంది బిడ్డల ప్రాణాలు కోల్పోయినప్పుడు మా మోరంచపల్లె రమేష్ ఇక్కడ 480 రోజులు టెంటేసి నడిపినప్పుడు నీ ముఖం ఎక్కడున్నదిరా నాయనా? నువ్వు ఒక బచ్చగానివి, నువ్వు ఒక బచ్చగానివి. ఊరే బచ్చగా, నీ కొడుకు బిడ్డ తెలంగాణ బిడ్డల ప్రాణాలను చూసి సోనియమ్మ తల్లి తెలంగాణ ఇస్తే కాళ్ళ మీద పడి నా పార్టీని అంత కలుపుతాని మోసాల పార్టీగా ఈరోజు ముద్రపడ్డది బీఆర్ఎస్ పార్టీ. నేను ఒకటే కోరుతున్నా.